ఏమాత్రం వెరప లేకుండా మంచి మర్యాదలకి రాజకీయాల్లో గౌరవానికి అడ్మినిస్ట్రేషన్లో సంప్రదాయాలకి ఏమాత్రం విలువ ఇవ్వకుండా కమ్మవారిని ఓపెన్గా టార్గెటెడ్గా వాళ్ళని అణిచివేత ఒక యుద్ధ కార్యక్రమంలాగా యుద్ధం ప్రకటించారు అది వీడు వచ్చిన తర్వాత జరిగినటువంటి కొత్త మార్పు ఆ పరిస్థితుల్లో ముప్పై తారీఖున ప్రమాణ స్వీకారం చేశాడు అదే రోజు రాత్రి వాడిచ్చిన రెండో జీవో నా ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్ చేశాడు కానీ పోస్టింగ్ ఇవ్వడు సో ఎనిమిది నెలల పాటు పోస్టింగ్ లేదు జీతం లేదు సరే బ్యాంకులో ఎంతో కొంత సేవింగ్స్ ఉంటాయి కాబట్టి నడిచిపోయింది అప్పటికీ కూడా నేనేమి కొట్లాడలా నేనేవి ఎవరితోనూ పోట్లాడలా అజయ్ కల్లాం దగ్గరికి రెండు మూడు సార్లు పోయి ఏమండి పోస్టింగ్ ఇవ్వకపోతే ఇవ్వరు బాగానే ఉంది జీతం కూడా ఇవ్వదు ఎట్లా బతామయా మేమేమి అంత ఆస్తులు ఉన్న ఏం కాదు అది కాక రోజువారీ ఖర్చులు జీతాలు వస్తాయి కానీ నడవు అని చెప్పంటే ఆయన కూడా కాగితం పెట్టండి చూద్దాం అన్నాడు కాగితం పెడితే గవర్నమెంట్ ఫైల్ కదులుతుంది ఏ కాగితం లేకపోతే ఎవడు చెప్పినా ఎవడు విండు నోటి మాట ద్వారా చెప్తే అన్నాడు ఆయన చెప్పాడు కదా అని చెప్పి జనవరి ఆరో తారీఖున అటు రెండు వేల ఇరవై సంవత్సరం జనవరి ఆరో తారీఖున బాబు నాకు పోస్టింగ్ ఇవ్వండి ఇవ్వకపోతే కనీసం జీతం అన్న ఇవ్వండి అని చెప్పి ఒక లెటర్ పెట్టా ఒక ఒక్క పారాగ్రాఫ్తో నాలుగు వాక్యాల్లో ఏమి స్పందన లేదు సరేలే కొత్త సంవత్సరం పండుగలో ఉన్నారో తర్వాత సంక్రాంతి గొడవల్లో ఉన్నారో అని ఒక ఇరవై రోజులు ఆగి మళ్ళీ ఇరవై ఎనిమిదో తారీఖున మళ్ళీ ఒక రిమైండర్ పెట్టా అంతవరకే నేనేమి కొట్లాడలా ఎవరితోనూ వారం రోజులు తిరగకుండా సస్పెన్షన్ ఆర్డర్ చేతిలో పెట్టారు అంటే ఏంటన్నమాట వాళ్ళ ఉద్దేశం ఏంటంటే నువ్వు జీతం అడిగే సాహసం చేస్తావా కాగితం ఇన్ రైటింగ్ మమ్మల్ని కాగితం పెట్టి మాకు జీతం ఇమ్మని చెప్పి అడుగుతావా అనే అహంకార ధోరణిలో ఉన్న ప్రభుత్వం ఆ రోజున మీకు సందర్భం చెప్తున్నాను ఎందుకంటే నాకు కూడా ఒక రకంగా కొన్నిసార్లు ఆలోచిస్తే చిన్నతనంగా అనిపిస్తుంది ఉద్యోగులం ప్రభుత్వం మీద ఇంతలా కొట్లాడడం ఏంటా బాబు ఆ అవసరం ఎందుకు కలిగిందా అని చెప్పి కొన్నిసార్లు బాధ కలుగుతూ ఉంటారు సస్పెండ్ చేశాడు సరే సస్పెండ్ చేస్తే దాంట్లో ఏం కాగితం ఉందో అది ఒక అధికారిక కార్య అధికారిక ప్రాసెస్ సస్పెండ్ చేస్తే అరే బాబు నీ మీద ఈ అభియోగాలు అనేవి చెప్పాలి ఏమీ చెప్పకుండా రెండు ముక్కల్లో ఇవ్వాలంటే ప్లేస్లు అంటే సస్పెన్షన్ నన్ను ఎందుకు సస్పెండ్ చేయారో చేశారో తెలుసుకోవడానికి నేను కోర్టుకు పోవాల్సి వచ్చింది కారణాలు చెప్పండిరా బాబు అని ఇది ఒక పక్కన నలుగుతూ ఉండగా బయట రాజకీయ వాతావరణంలో చూసాం మనందరం ఒక తుచ్చుడు వాడు కుర్చీలో కూర్చునే కుర్చీ కాలి గోటికి కూడా సరిపోని తుచ్చుడు కరోనా కాదు ఇది కమ్మరోనా అంటాడు ఇంకొకటి చీఫ్ మినిస్టర్ చైర్లో కూర్చున్నావు కదా ఎలక్షన్ కమిషనర్ కులాన్ని ఎలక్షన్ కమిషనర్కి కులాన్ని ఆపాదించి ఆయన నిర్ణయాన్ని కులానికి అంటగడతాడు మళ్ళీ వాడే అదే నోటితో వ్యాక్సిన్ కనిపెడితే ఆ వ్యాక్సిన్ కూడా కులాన్ని అంటగడతాడు విచ్ ఇస్ కంప్లీట్లీ ఫాల్స్ అందులో ఏమన్నా నిజం ఉంటే అనుకోవచ్చు విచ్ ఇస్ కంప్లీట్లీ ఫాల్స్ ఆ వాతావరణంలో మనం ఆ రోజున బ్రతికాం ఆ వాతావరణంలో నా మీద ఒక లేనిపోయిన నింద వేయడమే కాకుండా నేను ఏ విలువల కోసమైతే కట్టుబడి ముప్పై సంవత్సరాలు ఉద్యోగం చేశాను ఆ విలువలనే టార్గెట్ చేశాడు కాబట్టి అవతలున్నది గవర్నమెంట్ అయినా భగవంతుడైనా కానీ తిరగబడకుండా ఉండను ఆ పరిస్థితుల్లో తిరగబడాల్సి వచ్చింది నాకున్న ఒకే ఒక మార్గం కోర్టు న్యాయ ప్రక్రియ కాబట్టి దాని ద్వారానే పోయాను మా లాయర్లు మంచితనం వాళ్ళు పడిన కష్టం వల్ల నా వాదన చెప్పుకోవడానికి వీలుపడింది న్యాయస్థానాలు ఎంతో కొంత పనిచేస్తున్నాయి కాబట్టి నేను ఒక న్యాయస్థానం తర్వాత ఒక న్యాయస్థానంలో గెలుచుకుంటూ పోయాను వాళ్ళు అప్పీల్ చేసుకుంటూ పోయారు రోజుకి యాభై లక్షలు ఇచ్చి లాయర్లను పెట్టి గవర్నమెంట్ తరఫున వాదనలు చేసేంత ఖర్చు పెట్టారు సరే అదొక సుదీర్ఘ పోరాడం అనుకోండి నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నన్ను చూసి ప్రతివాడు గవర్నమెంట్ మీద కొట్లాడమని ఆ ఇన్స్పిరేషన్ తీసుకోకండి కానీ ఒక వాతావరణంలో ఒక పర్టికులర్ వాతావరణంలో మూలక నెట్టబడిన నాడు తిరగబడడం తప్ప వేరే మార్గం ఉండదు దానికి మానసికంగా మన అందరం సిద్ధంగానే ఉండాలి ఎప్పటికైనా కమ్మ వాళ్ళని పేరు పెట్టి పొలం పేరు పెట్టి టార్గెట్ చేసి యుద్ధం ప్రకటించి అన్ని రంగాల్లోనూ వ్యాపార రంగాల కాడి నుంచి ఉద్యోగ రంగాల దగ్గర నుంచి అన్ని రంగాల్లోనూ అణగదొక్కటానికి బహిరంగంగా నిస్సిగ్గుగా యుద్ధం చేసే పరిస్థితుల్లో కమ్మవారు కూడా వారికి తోచినంత స్థాయిలో వాళ్ళు ఎదురు తిరిగారు నిలబడి నిల్చున్నారు నేను ఒక్కడే కాదు ఎంతోమంది ఆ సవాల్ని స్వీకరించి ముందుకు నడిచారు వాళ్ళందరినీ ఆవేదనని మనం మర్చిపోకూడదు బయటపడకుండా లోపల లోపల పడినటువంటి ఆవేదనలు కూడా మనం మర్చిపోకూడదు ఇంకొక విషయం చెప్పదలుచుకున్నది ఏంటంటే నేను ముప్పై ఏళ్లలో ఎప్పుడు పెద్ద అప్పట్లో జరిగేవి కూడా కాదు అవకాశాలు లేవు నన్ను ఎవరో పిలిచేవాళ్ళు కూడా కాదు ఈ కమ్మవారి ఆత్మీయ సమావేశాలకు వెళ్ళడం నాకు ఎప్పుడు అలవాట్లేదు ఏనాడు వెళ్ళ కానీ గత ఐదు సంవత్సరాల్లో వాళ్ళు సృష్టించినటువంటి వాతావరణంలో ప్రతి కమ్మవాడు భయపడి డిఫెన్స్లో ఉండిపోయి ఆత్మరక్షణలో ఉండే పరిస్థితుల్ని కలుగు చేసినటువంటి ఆ వాతావరణంలో కమ్మవారికి ధైర్యం చెప్పాల్సినటువంటి అవసరం నాకు కనపడింది ఏం భయపడకండి ఇది వచ్చిపోయే మేఘాలే తప్ప ఇది పర్మనెంట్ కాదు నిలబడి ఉండండి ఫైట్ చేయండి చేతనైనంత వరకు ఇది దీన్ని మనం తట్టుకోగలం దీన్ని అధిగమించగలం అనే ధైర్యం చెప్పాల్సిన అవసరం నాకు ఒక సాటి కమ్మాడిగా ఒక సాటి మనిషిగా నాకు అవసరం అనిపించింది నేను కమ్మాడిని కాకపోయినా కానీ అమ్మవారి మీటింగ్కి వచ్చి మా మాటలు మాట్లాడేవాడిని అని నా మనసుకు నాకు తెలుసు ఏ రకంగా అయితే ఆ రోజులో ఉన్నటువంటి ప్రభుత్వం పాలకులు నన్ను ఒక దిష్టిబొమ్మలాగా నుంచోబెట్టి చూశారా మాతో పెట్టుకుంటే వీడికి ఏం చేశామో అది జరుగుతుంది మీ అందరికీ అని చెప్పి మొత్తం పాలనా వ్యవస్థనే బెదిరించడానికి నన్ను ఒక దిష్టిబొమ్మలాగా ఉపయోగించుకోవడానికి చూశారో అదే నేను అరే కమ్మళ్లతో పెట్టుకుంటే నీకు కూడా అంత ఈజీ ఏం కాదు అని చెప్పి చెప్పడం కోసం మీ అందరి దగ్గరికి వచ్చి మిమ్మల్ని ఇన్స్పైర్ చేయడానికి నేను నిర్ణయించుకున్నాను అందులో ఇది మంచా చెడా ఇది ఒక పబ్లిక్ సర్వెంట్గా నేను ఒక కుల సంఘం మీటింగ్కి వెళ్ళటం మంచిదా కాదా అనే మీమాంసకు నేను ఏనాడు గురికాల ఐ వాజ్ వెరీ క్లియర్ ఇన్ మై మైండ్ నువ్వు వీళ్ళని టార్గెట్ చేసావు నేను వీళ్ళకి తోడుగా నిలబెడతా వాళ్ళని నా చేతనైనంత వరకు నిలబెడతా వాళ్ళని ఇన్స్పైర్ చేస్తా నువ్వు నన్ను చూపించి మిగిలిన వాళ్ళని బెదిరించినట్లుగా బెదిరి ఎట్లయితే బెదిరిస్తున్నావో నేను పక్కన నుంచి వీళ్ళకి ధైర్యం చెప్తా సో బ్యాలెన్స్ నువ్వు చేసేది నువ్వు చేసుకో నేను చేసేది నేను చేసుకుంటానని చెప్పి మీ మీటింగులకు రావడం జరిగింది అంతకుముందు నేను ఎప్పుడూ సర్వీసులో ఈ మీటింగ్లకు రాలా సరే ఆ తర్వాత ఎన్నికలు వచ్చినాయి ఎన్నికల్లో రత్తి కమ్మవాడు కొంతమంది ఒక టెన్ ట్వంటీ పర్సెంట్ పక్కన పెట్టేస్తే కిలో వంకాయలు కొంటే ఒకటి రెండు పుచ్చులు వస్తాయి దాని గురించి వంకాయలు కొనడం మానవు తినడం మానం కమ్మవారు అందరూ కూడా కలిసికట్టుగా దేశ విదేశాల్లో ఉన్న వాళ్ళందరూ కదిలి ఈ దుర్మార్గపు ప్రభుత్వానికి ఈ రాక్షస ప్రభుత్వానికి ఈ నియంతృత్వ ప్రభుత్వానికి ఎటువంటి సమాధానం చెప్పారు అన్నది మీ అందరికీ గుర్తుంది ఇది అయిపోయిన తర్వాత మళ్ళా మళ్ళా కార్తీక మాసం వచ్చింది మళ్ళా సంక్రాంతి వచ్చింది ఇలాంటి ఆత్మీయ సమావేశాలు కమ్మవారి సమావేశాలు జరగడం వాళ్ళు కూడా అంతకుముందు పిలిచిన చనువుతో పరిచయంతో నన్ను పిలవడం జరిగింది ఈసారి కూడా ఒకళ్ళిద్దరు శ్రేయభభిలాషులు అన్నారు ఏమండి మీరు మీ స్టేచర్కి ఇలా కుల సంఘాల మీటింగులకు వెళ్తే బాగుండదేమో ఆలోచించండి అని నాకు మళ్ళీ పూర్తి క్లారిటీ ఉంది ఆ విషయంలో నేను ఒకటే వాళ్ళు కష్టాల్లో ఉన్నప్పుడు వెళ్ళి నిలబడడం నా బాధ్యతగా వెళ్ళి చేశాను అలాగే నేను కష్టాల్లో ఉన్నప్పుడు కూడా వాళ్ళందరూ పాపం సంఘీభావం ప్రకటించి నాకు ముక్కు మొహం తెలియని వాళ్ళు పరిచయం లేని వాళ్ళు కూడా నా గురించి కన్నీళ్ళు పెట్టుకుని బాధపడిన ఎంతో ఎంతోమందిని చూశారు అంటే మీకు వీళ్ళందరినీ ఒక దుర్మార్గ ప్రభుత్వాన్ని వదిలించుకోవడం కోసం ఎన్నికల్లో వాళ్ళు పని వాళ్ళతో పని చేయించుకోవడం కోసం మీరు వాళ్ళ మీటింగులకు వెళ్తే బాగానే ఉంటుందా గెలిచిన తర్వాత ఎన్నికలు అయిపోయినాయి కదా ఇంకా మీటింగులకు వెళ్ళాల్సిన అవసరం లేదని అంటారా ఇది పద్ధతేనా ఇది నీతేనా అని చెప్పి ఆ రోజున ఏ రకంగా అయితే వెళ్ళానో నిష్కల్మష హృదయంతో చాలా క్లారిటీతో ఆ రోజున ఎలా అయితే వెళ్ళానో ఈ రోజున కూడా అలా అలాగే వెళ్తాను కాకపోతే ఆ రోజున చెప్పిన మాటలు కానీ ఆ రోజున సందర్భం కానీ వేరు ఈ రోజున సందర్భం వేరు కావచ్చు కానీ ఈ ఆత్మీయత ఈ సంఘీభావం మను ముందు అన్నిటికంటే ముఖ్యంగా మనుషులుగా ఒకే కష్టాల్లో ఉన్నటువంటి మనుషులు ఒకరినొకరు తోడుగా ఉండాల్సినటువంటి అవసరాన్ని మనం ఎప్పటికీ విస్మరించసలం ఇప్పుడు కాదు ఎన్ని సంవత్సరాలైనా ఈ ఆత్మీయ సమావేశాలు జరుగుతూనే ఉండాలి మన అందరం కలుసుకుంటూనే ఉండాలి ఎలక్షన్లకు ముందు ఒక రకంగా ఎలక్షన్లకు తర్వాత ఒక రకంగా బిహేవ్ చేయడం నా వల్ల కాదు అలా ఎప్పటికీ చేయను మిత్రులగా నేను ఇప్పటివరకు మాట్లాడిన దాని నుంచి రెండు విషయాలు దాన్ని ముందుకు పొడిగిస్తాను ఒకటి ఇంత దుర్మార్గం ఇంత రాక్షసత్వం ఇంత కర్కసత్వం ఇంత నియంతృత్వానికి మన అందరం గురి కావడం అనేది చరిత్రలో మళ్ళీ ఇంకొకసారి జరగకూడదు అనే కఠినమైనటువంటి నిర్ణయానికి మీరు అందరూ రావాల్సిందిగా కోరుతున్నారు నెవర్ అగైన్ నెవర్ అగైన్ ఇటువంటి వాడిని మళ్ళా అటువంటి అధికారం పొందకుండా అహర్నిసులు కావాలంటే కష్టపడాల్సినటువంటి బాధ్యత మనం అందరం తీసుకోవాలి అందరూ ప్రజలందరూ తీసుకునేలాగా కూడా మనం ప్రోత్సహించాలి దీనికోసం మనం ఏం చేయాల్సి వచ్చినా కానీ ముందు జాగ్రత్త చర్యలు కానీ చేపట్టాలి అని చెప్పి మీ అందరికీ పిలిపిస్తున్నాను అది ఒక విషయం అయితే రెండో విషయం గుర్తుపెట్టుకోండి రెండు వేల నాలుగు నుండి కమ్మవారిని వైఎస్ రాజశేఖర రెడ్డి టార్గెట్ చేసిన నాటి నుంచి నేను చూస్తున్నాను ఏనాడు కూడా రాజకీయాలు కమ్మవారిని కాపాడడానికి ముందుకు రావు ఈ విషయాన్ని ఈ వాస్తవాన్ని వాస్తవంగా గ్రహించండి ఎందువల్లంటే రాజకీయాలు నడిపేవారు రాజకీయ పార్టీలు అందరినీ కలుపుకొని పోతే తప్ప వాళ్ళు రాజకీయాలు నడపలేరు కాబట్టి ముఖ్యంగా మన టార్గెట్ చేసినప్పుడు మన మనకి రక్షణగా వస్తే ఇంకా ఐడెంటిఫై అయిపోతాము అనేటటువంటి బెరుకు మీమాంస రాజకీయ పార్టీల్లో ఎప్పుడూ ఉంటుంది కాబట్టి మన పట్ల సానుభూతి ఉన్నప్పటికీ మన పట్ల అభిమానం ఉన్నప్పటికీ మనని ప్రత్యక్షంగా కాపాడడానికి ఏ రాజకీయ పార్టీ ముందుకు రాదు కులంగా మీరు టార్గెట్ అయినాడు మీరు కులంగానే ఎదుర్కోవాలి కులంగానే ఐక్య ఐక్యత చూపించాలి కులంగానే ఎదుర్కోవాలి ఒక్కటే మీకున్న మార్గం దీనికోసం అందరూ కలిసికట్టుగా ఏ రకంగా కలుస్తారో నాకు తెలీదు ఏ రకంగా సంఘీభావం అవుతారో సంఘటితం అవుతారో నాకు తెలీదు ఎన్నో మార్గాలు ఉన్నాయి ఇలా కొసరాజువారు వంశవృక్షం లాగానే ఇంకొకరు ఇంకొకరు లేకపోతే కమ్మవారి సంఘాలు పెట్టుకుంటారు ఇంకోటి పెట్టుకుంటారు లేకపోతే సైకో బాధితుల సంఘం అని ఒక కొత్త సంఘం రిజిస్టర్ చేసుకుంటారో మీ ఇష్టం ఏదో ఒక రకంగా మీరు సంఘట సంఘటితమై మీ ఫైట్ మీరు చేసుకోవాల్సిందే తప్ప రాజకీయ పార్టీలు ప్రత్యక్షంగా వచ్చి మిమ్మల్ని కాపాడతాయనుకునే అనుకునే భ్రమ నుంచి బయటకు రావాల్సిందిగా మీ అందరినీ కోరుతున్నాను